హాట్ టాపిక్లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు బండారు వంశీకృష్ణ గారు, TDP స్పోక్స్ పర్సన్, మనకి జూమ్లో అందుబాటులోకి వచ్చారు. గుడ్ మార్నింగ్ వంశీకృష్ణ గారు. అలాగే మరి కాసేపట్లో అజయ్ కుమార్ గారు YCP నాయకులు, పెదిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ స్పోక్స్ పర్సన్, షేక్ సైదా గారు Congress స్పోక్స్ పర్సన్ మనకి జాయిన్ అవుతారు.
గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ వంశీకృష్ణ గారు, ఎలా చూస్తారు షర్మిల గారి వ్యాఖ్యలు మీరు?
మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
సార్, చాలా బాధాకరం. తరచూ దేవదేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆ చుట్టూ జరిగేటటువంటి పవిత్ర కార్యక్రమాలన్నీ ఇలా కాంట్రవర్సీలు అవ్వడం చాలా బాధాకరంగా ఉంది. ముందుగా సార్, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పదహారవ తారీఖున చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైనటువంటి సౌందరరాజన్ గారు ఒక దళితుడిని భుజాన ఎక్కించుకుని వేద మంత్రాలు చదువుకుంటా అతన్ని గుళ్ళోకి తీసుకెళ్లారు.
అవును
ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని భుజాన మోసుకుంటూ తీసుకుని వెళ్ళి, దాని మీనింగ్ ఏంటంటే దేవుడి దగ్గర అందరూ సమానమే అనేటటువంటి ఉద్దేశంతో ఆయన్ని భుజాన మోసుకుంటూ వెళ్ళి తీసుకుని వెళ్ళారు శ్రీ చిలుకూరు ప్రధాన అర్చకులు సౌందరరాజన్ గారు. అప్పటి నుండి కూడా అసలు ఎప్పుడూ రానటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం గుళ్ళో చూసుకుంటే సార్, పదివేల ఐదు వందల రూపాయలు శ్రీవాణి టికెట్ ఉంటుంది. అందులో పదివేల రూపాయలు ఈ పురాతన గుళ్ళన్నిటికీ కూడా ఫండ్ అండ్ ఐదు వందల రూపాయలు టికెట్.
అవును, దర్శనానికి.
సో వీటిలో ఈ టికెట్ దళితులు కొనొచ్చు, ఓసీలు కొనొచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు ఆ టికెట్. అందులో ఎట్లాంటి ఇది లేదు. ఆ ఆ టికెట్ ద్వారా వచ్చినటువంటి డబ్బులతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా కానీ పాడుపడిపోయినటువంటి పురాతన దేవాలయాలని పునరుద్ధరించడానికి మాత్రమే ఆ డబ్బులు వాడతారు అని చెప్పేసి చెప్పారు. అదే పర్పస్ మీద వాడుతా ఉన్నారు. ఆ ఫండ్ తోటే ఈరోజు ఐదు వేల గుళ్ళు దళిత వాడల్లో నిర్మించడానికి, అలాగే పురావస్థకు చేరుకున్నటువంటి గుళ్ళను మళ్ళీ మోడర్నైజ్ చేయడానికి ఆ ఫండ్ వాడతారని చెప్పేసి టీటీడీ ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో నుంచి ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది, అదే జరుగుతుంది ఫ్యూచర్లో కూడా. కానీ నిన్న షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా పూర్తిగా అవగాహన రాహిత్యంతో చేసినటువంటి వ్యాఖ్యలు. ఆవిడ ఏమంటారంటే దళిత వాడల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి అని అంటారు. ఇప్పుడు భక్తులు గుళ్ళో కానుకలు వేసింది పదివేల రూపాయలు పెట్టి శ్రీవాణి టికెట్ కొనిన కారణం ఏంటంటే, ఇలా పురావస్థకు చేరినటువంటి గుళ్ళని వాటిలో ధూపదీప నైవేద్యాలు పెట్టేసి ఆ గుళ్ళను కూడా ప్రజలకి ఇక మరింత చేరువ చేయడానికి అనే ఉద్దేశంతో అది పెట్టారు. కానీ మౌలిక సదుపాయాలు ప్రొ ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది అని షర్మిల గారు ఇక్కడ గుర్తించాలి.
అవును.
సో ఆవిడ పూర్తిగా అవగాహన రాహిత్యంతో చేసినటువంటి మాటలు. ఇప్పుడు మరొకటి ఏంటంటే, ఆవిడ ఈ ఈ మతం మీద ఆవిడకి విశ్వాసం లేనప్పుడు ఈ మతం గురించి ఆవిడ మాట్లాడేటప్పుడు చాలా అవగాహనతో మాట్లాడాలి, చాలా మెచ్యూర్గా మాట్లాడాలి. కానీ నిన్న షర్మిల గారు మాట్లాడిన మాటలు మాత్రం ఈ దేవదేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి గురించి కావచ్చు, లేదంటే దళిత వాడల్లో ఉన్నటువంటి టెంపుల్స్ గురించి కావచ్చు, షర్మిల గారు అవగాహన రాహిత్యంతో మాట్లాడారు. ఆవిడ సరి చేసుకోవాలైతే నేను అనుకుంటా ఉన్నా.
ఖచ్చితంగా.
మరొక విషయం ఏంటంటే ఇప్పుడు షర్మిల గారి కుటుంబంలోనే ఆ క్రైస్తవ మత ప్రచారం చేసేటటువంటి భర్త గారు ఉన్నారు. అలాగే అమెరికాలో బైబుల్ మిషన్ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసి క్రైస్తవ మత ప్రచారాలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆవిడ కుమారుడు ఉన్నారు. సో అలాంటప్పుడు ఒక హిందూ దేవాలయాల గురించి మాట్లాడేటప్పుడు మేడం షర్మిల గారు మరొకసారి ఆలోచించుకోవాల్సింది. ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది షర్మిల గారు ఆవిడ వర్డ్స్ రివైజ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటా ఉన్నానండి.
ఎందుకంటే వంశీకృష్ణ గారు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆవిడ వ్యక్తిగతంగా ఏదో ఆవిడ నేను వ్యక్తిగతంగా మాట్లాడుతానంటే అది వేరే విషయం. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ప్రధానంగా ఒక పార్టీకి అధ్యక్షురాలుగా ఉండి అక్కడ ఏపీలో, అంటే ఆ Congress పార్టీలో కూడా హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, దళితులు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ Congress పార్టీ ఖండిస్తుందంటే ఒక ధార్మిక సంస్థ సంబంధించి నిధులకు సంబంధించి ఏ విధంగా మాట్లాడడం అనేది అసలు ఏ విధంగా చూడాలనేది ప్రధానంగా ఇప్పుడు మనకి ప్రస్తుత చర్చగా నడుస్తోంది.
అవునండి. ఇప్పుడు యాక్చువల్గా నేను నా పర్సనల్గా నేను వ్యక్తిగతంగా ఏమనుకుంటానంటే షర్మిల గారికి ఉన్నటువంటి నాలెడ్జ్లో టెన్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత దుస్థితి పట్టుండేది కాదు. షర్మిల గారికి ఉన్నటువంటి రాజకీయ అవగాహనలో టెన్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మంచి పొజిషన్లో ఉండుండేవారు. సో షర్మిల గారు ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఏ మాట ఎక్కడా అదుపు తప్పకుండా మాట్లాడినటువంటి షర్మిల గారు ఈరోజు ఈ టెంపుల్స్ విషయంలోకి వచ్చేటప్పటికి అలా మాట్లాడటం నాకు వ్యక్తిగతంగా బాధించింది. అలాగే నాతో పాటు చాలా మంది ఇప్పుడు బీజేపీ ఈ హెడ్ మాధవ్ గారు రెస్పాండ్ అయ్యారు, అదే మాదిరిగా చాలా మంది ఈ విషయాల్లో రెస్పాండ్ అయ్యారు.
అవును.
సో షర్మిల, నేను అనేది ఏంటంటే అంత అవగాహన ఉన్నటువంటి రాజకీయ అవగాహనతో మాట్లాడేటటువంటి షర్మిల గారు ఈ టెంపుల్స్ గురించి చాలా సెన్సిటివ్ విషయమైనటువంటి టెంపుల్స్ గురించి ఆ వ్యాఖ్యలు చేయకుండా ఉండాల్సింది. సో ఆవిడ ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు దళితుల్ని అక్కడ పూజారులుగా నియమిస్తారా అని అంటున్నటువంటి షర్మిల గారికి సమాధానం ఏంటంటే ఏప్రిల్ పద్దెనిమిది ఏప్రిల్ పదహారు రెండు వేల పద్దెనిమిదిన ఒక దళితుడిని భుజాన ఊరేగించుకుంటా తీసుకెళ్లి సౌందరరాజన్ అనేటటువంటి ఒక ప్రీస్ట్ ఆయన టెంపుల్లోకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. అంటరానితనం అనేది మనం దాన్ని ఎప్పుడో నిర్మూలించాం. అదే మాదిరిగా ఈరోజు దళితులు వేద వేద మంత్రాలు చదివితే, దళితులకు వేద మంత్రాలు చదివితే వారికి కూడా ఈ అవకాశాలు కల్పించాలి అని కోరుకునేటటువంటి సమాజంలో మనం ఉన్నామని చెప్పేసి నా అభిప్రాయం.
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మీరు ఇంకొక విషయం కూడా, వైఎస్ గారి హయాంలోనే దళిత గోవిందం కూడా నిర్వహించారు.
యా అవునండి, అదే చెప్తా ఉన్నా.
జనరల్గా రాజశేఖర రెడ్డి గారిని ఆవిడ బేసిక్గా తీసుకుంటారు. కొన్ని జగన్ గారితో ఏమన్నా కొంచెం ఇష్యూస్ ఉన్నా ఆయన గురించి పట్టించుకోకపోయినా రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్పుకునే ఆవిడ అక్కడ దళిత గోవిందం అని చేస్తూ ఉండేవారు ఆయన హయాంలోనే. మరి అది కూడా మర్చిపోయారా?
యా.
సరే అడుగుదాం. మనతో పాటు షేక్ షైదా గారు జాయిన్ అయ్యారు, Congress spokesperson. Good morning అండి షేక్ షైదా గారు,
గుడ్ మార్నింగ్ అండి సతీష్ గారు.
Welcome to the debate అండి. సరే, ఏంటి మీరు ఎలా చూస్తారు అసలు, ఏంటి మీకున్న అభ్యంతరాలు ఏంటి? టీటీడీ తన నిధులతో దళిత వాడలు ఆలయాలు నిర్మిస్తుంటే మీ పార్టీకి ఉన్న అభ్యంతరాలు ఏంటి? అసలు చంద్రబాబు గారిని ఆర్ఎస్ఎస్ మనిషిలా మారిపోయారని కామెంట్ దేనికి?
సతీష్ గారు, మీకు ప్యానల్.